Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈరోజైతే మా మరిది గారి పాపకైతే మ్యారేజ్ అండి. ఇలా పెళ్లి కూతురుని చేస్తున్నాం అనమాట. పెళ్లి కూతురుని చేసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చారు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళటానికి. పెళ్లి కూతురుని అయితే రెడీ చేస్తున్నాం. పెళ్లి కూతురుని రెడీ చేస్తూ మా సిస్టర్ అయితే ఒక సాంగ్ అయితే పాడతానంటుంది, మీరు కూడా వినేయండి. పెళ్ళంటే
పెళ్ళంటే పందెళ్ళు సందళ్ళు తప్పెట్లు తాళాలు తలంబ్రాలు, మూడే ముళ్ళు ఏడే అడుగులు మొత్తం కలిపి నూరేళ్ళు.
పెళ్ళైతే
పెళ్ళైతే లోగిళ్ళు ముంగిళ్ళు ముగ్గులు ముత్తైదు భాగ్యాలు, ముద్దు ముచ్చట్లు మురిసే లోగుట్లు చెలిమికి సంకెళ్ళు వెయ్యేళ్ళు. హా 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 హా. పెళ్ళంటే పందిట్లు సందళ్ళు తప్పెట్లు తాళాలు తలంబ్రాలు, ఊ, మూడే ముళ్ళు ఏడే అడుగులు మొత్తం కలిపి నూరేళ్ళు. హా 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 హా.
పెళ్ళైతే
పెళ్ళైతే
పెళ్ళైతే లోగిళ్ళు ముంగిళ్ళు ముగ్గులు ముత్తైదు భాగ్యాలు, ముద్దు ముచ్చట్లు మురిసే లోగుట్లు చెలిమికి సంకెళ్ళు వెయ్యేళ్ళు.
హా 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 హా. పెళ్ళంటే పందిళ్ళు సందళ్ళు తప్పెట్లు తాళాలు తలంబ్రాలు, మూడే ముళ్ళు ఏడే అడుగులు మొత్తం కలిసి నూరేళ్ళు. హా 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 హా.
మా సిస్టర్ సాంగ్ పాడింది కదండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వీడియో చూస్తున్నారు కదా, మా మరిది గారి పాపకైతే పెళ్లి కూతురుని చేస్తున్నాము. ఎలా ఉంది ఏంటి అనేది మీరు కామెంట్ సెక్షన్లో, మీరైతే ఎలా పెళ్లి కూతురుని చేస్తారు ఏంటి అనేది, మేమైతే ఇలా పెళ్లి కొడుకు గారి వాళ్ళు వచ్చి తీసుకెళ్ళడానికి ఇలా పెళ్లి కూతురుని చేసి ఈ పలానా టైంకి గుమ్మం దాటిస్తామండి అని ముహూర్తం పెట్టించుకుంటాము. అలా ముహూర్తం పెట్టించాము. ఉదయం పావు తక్కువ ఆరుకనమాట, అంతే ఫైవ్ ఫార్టీ ఫైవ్కి గుమ్మం నుంచి బయట అడుగు పెట్టించమన్నారు. అక్కడికి మళ్ళీ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లోని ఎనిమిది గంటలకు అడుగు పెట్టించమన్నారు. ఈ ముహూర్తం ప్రకారం అయితే మేము గుమ్మం దాటించి తర్వాత కారులో తీసుకెళ్తూ ఊరేగింపు అయితే చేస్తామండి. ఆ ఊరేగింపు ద్వారా ఊరేగింపు అయిన తర్వాత ఊరేగింపుది కూడా వీడియో ఉందండి. అక్కడ ఊరేగింపు ఎలా చేసామో వేరే వీడియోలో అయితే మీకు పెడతాను.
ఇలా పెళ్లి కూతుర్ని ఇలా ఒళ్ళో పెడతారనమాట. ఇవన్నీ ఫ్రూట్స్ అన్నీ ఒళ్ళో పెడతారు. ఒక్కొక్కరు ఆనవాయితీ ఒక్కొక్కటి అనమాట. మాకైతే ఇలా పెడతారు ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా పెట్టి అసలు అవి జారకుండా చూసుకోవాలట. దీనికి కూడా ఒక రీజన్ అయితే చెప్పారండి. నాకు తెలిసిన వాళ్ళు నేను అడిగితే ఇలా పళ్ళన్నీ ఎందుకు పెడతారు, అవి జారకుండా చూసుకోవాలంటారు, ఎందుకంటారు ఏంటి అని అడిగితే రీజన్ కూడా చెప్పారండి. అది మన కుటుంబం అట్టండి, కుటుంబాన్ని ఎక్కడ జారనివ్వకూడదట. ఈ ఫ్రూట్స్ అన్నీ మన కుటుంబం కింద చూసుకోవాలి, ఎక్కడైనా జారితే కుటుంబాన్ని జారొగ్గేస్తారు, సరిగా చూసుకోరు అని సెంటిమెంట్గా కూడా చెప్తారు. అందుకనేసి వాటిని ఫ్రూట్స్ని అయితే ఎక్కడా జారకుండా మళ్ళీ హారతి ఇచ్చే వరకు కూడా పెళ్లి కూతురు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలా కాపాడిన వాళ్ళు కుటుంబాన్నట చాలా జాగ్రత్తగా కాపాడతారటండి. అది నాకు తెలిసిన వాళ్ళు అయితే చెప్పారు రీజను. అది మరి కరెక్టో లేదో నాకు తెలియదు. అన్నీ మనం సెంటిమెంట్తోనే కదండి కూడుకొని ఉంటాం.
ఈ ఫ్రూట్స్ అవి జారకుండా అయితే మాత్రం పెద్దవాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు కదా, జాగ్రత్తగా పట్టుకుంటారండి అందరూ కూడా. ఎక్కడ వదలకుండా అయితే మాత్రం అందరూ సపోర్ట్ ఇస్తారు. తర్వాత పెళ్లి కుమార్తెని చేసేటప్పుడు ఈ బొట్లు పెట్టేటప్పుడు అందరూ ముసలి ముత్తైదువులు అయితే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారండి. తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా అక్షంతాలు వేసేసి ఫస్ట్ అయితే తల్లిదండ్రులు వేయాలండి. పాప తల్లిదండ్రులు, పెళ్ళికొడుకు అయితే పెళ్ళికొడుకు తల్లిదండ్రులు. ఇలా అక్షంతాలు వేసి అందరూ ఆశీర్వదించిన తర్వాత టైంకి అయితే గుమ్మం దాటిస్తాం అన్నమాట. తాంబూలాలు కూడా ఇప్పిస్తామండి. ఇలాగా ఫస్ట్ అమ్మ నాన్నకి, నానమ్మ తాతయ్య వాళ్ళంటే ఇప్పుడు తీసుకునేది వాళ్ళ నానమ్మ అనమాట. తాంబూలం అయితే ఒక కొబ్బరి బొండం, రెండు అరటిపళ్ళు, తమలపాకులు, చెక్క, ఒక కాయిన్ అయితే పెడతామండి. తాంబూలం అందరికీ తెలిసిందే. ఇలా వాళ్ళ అమ్మ నాన్న తాంబూలం తీసుకుంటున్నారు. తన లైఫ్ అంతా ఇలాగే సంతోషంగా గడిచిపోవాలని, తన కలల కన్నా లైఫ్ తనకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ కూడా బ్లెస్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నానండి. మీ బ్లెస్సింగ్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మనం ఎప్పుడు ఎవరిదైనా మంచి కోరుకుంటే మనకి ఆ మంచి రివర్స్లో వస్తుందండి. కనుక అందరమీ ఎవరికైనా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. మన తోటివారికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా అయితే మేము కూడా మా తోటికోడళ్ళం అందరమీ కూడా ఫొటోస్ అయితే దిగేసాము.
ఫుల్గా ఎంజాయ్ చేసేసామండి. పెళ్ళంటే సందళ్ళే కదండి. అందువల్లే మా సిస్టర్ పెళ్ళంటే సందళ్ళు సాంగ్ అయితే పాడేసింది. మేమైతే చాలా సందడి చేసేసాము పెళ్ళంతానా. మీరు కూడా మా వీడియో చూస్తూ ఆనందపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా పాపనైతే గాడ్ బ్లెస్ చేయాలని, మీరు కూడా బ్లెస్ చేయాలని వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం చేసేసేయండి.